హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు మీ అందరి కోసం ఒక నాన్ వెజ్ రెసిపీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. chicken raita అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా చేయాలి అనేది నా వీడియో స్కిప్ అవ్వకుండా చూడండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సో ఈ రెసిపీ వచ్చేసి బిర్యానీస్లోకి, ఏ బిర్యానీ అయినా పర్వాలేదండి. Bagara rice, chicken dum biryani, chicken pulao, veg biryani ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. అలాగే నాన్స్ అయినా చపాతీ అయినా ఎందులో అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఆఖరికి చిన్నపిల్లలతో సహా కూడా తినొచ్చండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే సేమ్ క్వాంటిటీ పెరుగు కూడా తీసుకోవాలండి, పావు కేజీ పెరుగు. అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండి. సో రుచికి తగినంత ఉప్పు తీసుకున్నానండి. టూ పచ్చిమిర్చి అండి. అలాగే ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర అండి. కొత్తిమీర అనేది ఎక్కువగా తీసుకోకూడదు, టేస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. సో కొద్దిగా తీసుకోండి కొత్తిమీర అనేది. ఇప్పుడు స్టవ్ మీద పానా పెట్టేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. ఇది వితౌట్ ఆయిల్ అండి, ఆయిల్ లేకుండానే చేసుకోవాలి chicken raita అనేది. సో వాటర్ అనేది వచ్చేంత మటుకు మూత పెట్టేసి కొద్దిగా చికెన్ని ఉడికించాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఆ తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడు కూడా సాల్ట్ అనేది రైతాలో చేస్తున్నప్పుడు చికెన్లో మనము ఎక్కువగా ఉప్పు అనేది వేసుకోవాలి. ముక్క అనేది కొద్దిగా ఉప్పుగా ఉండాలండి, సాల్టీగా ఉండాలి. సో పెరుగులో వేసుకున్నప్పుడు సరిపోవాలన్నమాట. అందుకోసం అనేసి సాల్ట్ అనేది ఎప్పుడూ కొద్దిగా ముక్కకి ఎక్కువగా పట్టాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండి. రెడీమేడ్దైనా వేసుకోవచ్చు, లేదా ఇంట్లో చేసుకొనైనా వేసుకోవచ్చండి. సో మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ నీరు వచ్చేంత మటుకు ఉంచుకుందామండి. ఈలోపు రైతాలోకి కావాల్సినవి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను కదండి, అవి కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోండి. అలాగే కొత్తిమీర తీసుకున్నాం కదండి, అది కూడా సన్నగా తరిగేసుకొని పక్కన పెట్టేసుకొని పెరుగులో కలిపేసుకోవాలండి ఇవన్నీ కూడా.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ముక్కలండి. ఇవన్నీ కూడా పావు పెరుగు తీసుకున్నాం కదండి, పావు కేజీ పెరుగు, అందులో ఇవన్నీ బాగా వేసేసుకొని పెరుగుకి సరిపడా ఉప్పు కూడా తీసుకోవాలండి. ఆల్రెడీ చికెన్కి సరిపడా ఉప్పు చికెన్లో వేసుకున్నాం కదండి, పెరుగుకి సరిపడా ఉప్పు కూడా పెరుగులో సపరేట్గా వేసేసుకోవాలి. సో కట్ చేసుకున్నవన్నీ కూడా పెరుగులో కలిపేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ముప్పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. మీకు సరిపడినంత మీరు వేసుకోండి, టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి ఉప్పు అయితే. సో బాగా కలిపేసుకోవాలండి. ఫస్ట్ కలిపేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చికెన్ ఉడికిందా లేదా అనేది చూసుకుందామండి. చికెన్కి ఉప్పు ప్లస్ మిరియాల పొడి అనేది బాగా పట్టాలండి. పడితేనే మనము ఆ చికెన్ని ఈ perugu chutney ఉంది కదండి, perugu raita, అందులో వేసుకుంటే ఫ్లేవర్ అనేది తెలియాలన్నమాట. అందుకోసం అనేసి ఆ నీటితో పాటే ఆ చికెన్ అనేది ఉడకాలండి. మనం నీరు పోయొద్దండి. ఆల్రెడీ చికెన్లో కొంచెం వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో పాటు ఆ చికెన్ అనేది ఉడకాలి. చూడండి, ఇప్పుడు నీరంతా పోయి డ్రై అయిపోయింది. ఆ సాల్ట్ అనేది, ఆ మిరియాల పొడి అనేది చికెన్కి బాగా పట్టాలండి. సో పట్టిన తర్వాతనే ఆ చికెన్ని మనము ఈ పెరుగులో వేసుకోవాలండి. చూడండి, చికెన్ ముక్కలన్నీ పెరుగులో వేసేసుకొని బాగా కలపాలండి. బాగా మిక్స్ అవ్వాలి. ఎందుకంటే ఉప్పు, మిరియాల పొడి అనేది ఈ పెరుగులో బాగా పడితేనే ఆ పెరుగు అనేది ఆ చికెన్ ముక్కలోకి వెళ్ళాలండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. చేసిన ఎమ్మటే తినకూడదండి, ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయ్యాక తినండి, సూపర్గా ఉంటుందండి. బగారా రైస్ కానీ పలావ్స్లో కానీ ఎందులో అయినా కానీ. ఇది మీకు నచ్చితే కనుక వీడియో మాత్రం అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కనుక నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్ అండి. Thank you అండి for watching my video. Thank you so much అండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మాత్రం మర్చిపోకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్లో చెప్పండి. Thank you అండి. Thank you so much. Subscribe my channel. Thank you so much. Bye bye.